హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే healthy and tasty recipe cabbage పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అసలు మనకి క్యాబేజీ స్మెల్ అనేది తెలియదు, అంత బాగుంటుంది కర్రీ. మనం ఈ పెసరపప్పు ప్లేస్లో పచ్చనిపప్పు కూడా వేసుకోవచ్చండి. కానీ గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారు అలాంటి వారికి మనకి పెసరపప్పు అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. కర్రీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దానికోసం మనం క్యాబేజీ తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని దాంట్లో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి, పేస్ట్ లాగా అయ్యేటట్టు. మనం నార్మల్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ఉడికించుకునేటప్పుడు పసుపు ఇందులో వేసుకొని ఉడికించుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి ఈ వాసన అనేది కూడా ఉండదు, క్యాబేజ్ వాసన. ఈ విధంగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక జల్లెడ గిన్నెలోకి పోసుకుంటే ఈ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మనకి ఇది పూర్తిగా వాటర్ అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా జల్లెడ గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించిన పల్లీలు తీసుకోవాలి. చూసారు కదా, ఒక గుప్పెడు వేయించిన పల్లీలు ముందుగానే నేను వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ పల్లీలు అందులో వేసుకోవాలి. అలాగే ఇందులో మనం అల్లం ఒక ముక్కని కట్ చేసుకొని చిన్న పీసులా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అల్లం వేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కొన్ని మనం ఈ కర్రీలోకి ఎండి కారం వేయొద్దు అనుకుంటే ఈ పచ్చిమిర్చినే ఎక్కువ వేసుకోవాలి. లేదు అంటే ఈ విధంగా కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కొన్నే వేసాను, ఎండుమిర్చి కారం కూడా కొంచెం వేస్తాను. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా మనకి ఈ కొబ్బరిలో ఉన్న తేమకి ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ అయిపోతుంది. ఇలాగ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కళాయి అనేది వెడల్పుగా ఉండేలాగా చూసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు, పోపు గింజలు అంటాం కదా, ఆ విధంగా పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు ఇవి కలిపి ఉన్నవి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసి వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి కొంచెం బాగా వేగితే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక అరగంట సేపు ఈ పెసరపప్పుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో పోసేస్తే మనకి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం కొబ్బరి వేసాం కదా, అడుగంటుతూ ఉంటుంది, అందుకని చెప్పి మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసి బాగా కలిపి వేయించుకోవాలి. పెసరపప్పు కూడా మనకి నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మనం కొబ్బరి ఇవన్నీ వేసి మిక్చర్ ఇదంతా అయిన తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పసుపు వేసుకొని ఉడికించుకున్నాము, అయినా సరే కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. అదే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే మనం ఈ కారం వేయాల్సిన పని లేదు. అలాగే సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాము. ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది వేగేటప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుందండి. మనం ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది. ధనియాల పొడి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా క్యాబేజీ, అది కూడా తీసి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. మనం పసుపు వేసుకొని ఉడికించుకోవడం వల్ల మనకి క్యాబేజీ స్మెల్ అనేది ఉండదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల వరకు అలాగా సన్నని సెగ మీద వదిలేయాలి. అప్పుడు మనకి ఈ ఫ్లేవర్లన్నీ కూడా ఈ క్యాబేజీకి పట్టుకొని టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మూత తీసి కలుపుకున్న తర్వాత ఇందులో మనం లాస్ట్లో ఈ కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి క్యాబేజీ పెసరపప్పు ఫ్రై అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనకి చపాతీలో అయితే మధ్యలో పెట్టేసి రోల్స్లా చుడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా కర్రీ తినడానికి ఇష్టపడకపోయినా ఆ విధంగా అయితే తప్పకుండా తింటారు. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.